వేటకు సిద్ధమైన బెంగాల్ టైగర్ అంటూ ఓజీ పైన మెగా మేనల్లుడి మాస్ రివ్యూ. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలను OG ఫీవర్ కమ్మేసింది. ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ సినిమాలకు ఎలాంటి యూరోఫియా ఉందో పక్కన పెట్టేస్తే ఓజీకి మాత్రం ఒక స్థాయికి మించి యూరోఫియా ఉంది. అసలు ఎప్పుడెప్పుడు సినిమా రిలీజ్ అవుతుందా అని కేవలం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, సినీ సెలబ్రిటీలు సైతం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మా ఛానల్ని లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. తాజాగా ఈ సినిమా సెన్సార్ కంప్లీట్ చేసుకుంది. ఈ సినిమాకు సెన్సార్ నుంచి A సర్టిఫికేట్ జారీ చేశారు. అంతేకాదు ఈ సినిమా రన్ టైం కూడా లాక్ అయిపోయింది. ఈ సినిమాకు నూట యాభై నాలుగు నిమిషాల రన్ టైంతో ఈ సినిమా స్ట్రీమింగ్ కాబోతోంది. అయితే ఇక ఈ సినిమా స్టోరీ విషయానికి వస్తే ఓజీ అంటే ఓజాస్ గంభీర. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ది హై వోల్టేజ్ ఫైర్ ఉండే రోల్ అని తెలుస్తోంది. అండర్ వరల్డ్ మాఫియా డాన్ గా ఎదిగిన పవన్ కళ్యాణ్ ఆ తర్వాత కొన్ని కారణాలతో దాని నుంచి తప్పుకొని అడ్రస్ లేకుండా పోతాడు. ఆ తర్వాత మాఫియా సామ్రాజ్యానికి కొత్త ప్రెసిడెంట్ అయ్యేందుకు ఓమీ బాబు అలియాస్ emraan hashmi ప్రయత్నిస్తాడు. అతని అరాచకాలు ఎక్కువ కావడంతో పవన్ కళ్యాణ్ ఈ చీకటి సామ్రాజ్యానికి తిరిగి వస్తాడు. అప్పుడే అతని ఫ్లాష్ బ్యాక్ ఏంటి అనేది చూపిస్తారు. ఆ ఫ్లాష్ బ్యాక్ ఫ్యాన్స్ కి ఫుల్ మీల్స్ కాబోతుందని చెప్తున్నారు. ఇక పవన్ కళ్యాణ్ చేసే యాక్షన్ సీన్లు ఫ్లాష్ బ్యాక్ లో నెక్స్ట్ లెవెల్లో ఉండబోతున్నాయని, అవి సినిమాకే హైలైట్ గా ఉంటాయని కూడా తెలుస్తోంది. ఇక సెకండ్ హాఫ్ లో ఇమ్రాన్ హష్మీతో పవన్ చేసే యాక్షన్ సీన్లు మనల్ని సీట్ లో కూర్చోబెట్టేస్తాయని టాక్ వినిపిస్తోంది. ఇంటర్వెల్ కు ముందు బ్లాస్ట్ అయ్యే విధంగా ట్విస్ట్ ఇస్తారట. ఆ ట్విస్ట్ తర్వాత సెకండ్ హాఫ్ ఇంకా ఇంట్రెస్టింగ్ గా సాగుతుందట. ఓమీ బాబు అరాచకాలు ఎదుర్కొనేందుకు పవన్ ఎలాంటి ప్లాన్ చేశాడనేదే సెకండ్ హాఫ్ లో చూపిస్తారట. ఇక క్లైమాక్స్ నెవర్ బిఫోర్ అనే రేంజ్ లో ప్లాన్ చేశాడట సుజిత్. సినిమా నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సోషల్ మీడియాలో షేక్ చేస్తోంది. ఇక నిన్న రాత్రి జరిగిన ఓజీ కాన్సర్ట్ కూడా ఒక రేంజ్ లో జరిగింది. మరీ ముఖ్యంగా అసలు పవన్ కళ్యాణ్ నెవర్ బిఫోర్ అవతారంలో కనిపించి ఫ్యాన్స్ కి మాస్ ట్రీట్ ఇచ్చారు. అసలు ఇప్పటి వరకు ఆయన ప్రతి సినిమాల ఈవెంట్స్ కి క్యాజువల్ గా వచ్చేవారు. నిన్న మాత్రం ఓజీ లుక్ లోనే వచ్చేశాడు. అసలు ఆయన స్పీచ్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి మాస్ మెంటల్ ఎక్కించింది. ఇక ఈవెంట్ కు పవన్ కళ్యాణ్ తో పాటు శ్రియారెడ్డి, సుజీత్, emraan hashmi, ప్రియాంక అరుల్ మోహన్, అర్జున్ దాస్, తమన్లతో పాటు దిల్ రాజు, అల్లు అరవింద్ వంటి ప్రముఖులు కూడా హాజరయ్యారు.
వర్షం వల్ల ఈవెంట్ కాస్త డిస్టర్బ్ అయింది, కానీ వర్షం లేకుంటే మాత్రం మరింత గ్రాండ్గా జరుగుండేది. ఇక ఈ ట్రైలర్ను వీక్షించిన సుప్రీం హీరో సాయి దుర్గా తేజ్ తన ఆనందాన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. ఈ మేరకు ఆయన వేసిన పోస్ట్ అభిమానులందరినీ ఆకట్టుకుంటోంది. మేము ఇన్నాళ్ళుగా మిస్ అవుతున్న బెంగాల్ టైగర్ ఇప్పుడు వేటకు బయలుదేరింది. నాతో సహా ప్రతి అభిమాని కోరిక తీర్చిన అందరికీ సంతృప్తిపరిచిన సుజిత్ గారికి thanks. ట్రైలర్ను అద్భుతంగా కట్ చేశారు. నా ప్రియమిత్రుడు తమన్ ఇచ్చిన బీజిఎం అయితే నిజంగానే ఫైర్ స్ట్రాంగ్. నా హీరో, నా గురు పవన్ కళ్యాణ్ మామయ్య ప్రతి ఫ్రేమ్లో అద్భుతంగా కనిపించారు. స్వాగ్, స్టైల్ ఇవన్నీ కూడా ఆయనకు తప్ప ఇంకెవ్వరికీ సాధ్యం కావు అన్నట్టుగా ఉంది. ఓజీని మనమంతా కలిసి సెలబ్రేట్ చేసుకోవాల్సిందే అని ఆయన చేసిన ట్వీట్ ఇప్పుడు వైరల్ అవుతోంది. og trailer అయితే సుజిత్ చేసిన కట్స్, పవన్ కళ్యాణ్ స్టైలిష్ స్వాగ్ను మరో యాంగిల్లో చూపించడం, ఇలా Thaman B G M, action sequence, visuals ఇంకా ప్రతి ఒక్క విషయంలో అందరినీ ఆశ్చర్యపోయేలాగా ఉంది. సెప్టెంబర్ ఇరవై ఐదున ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతోంది. సెప్టెంబర్ ఇరవై నాలుగున పెయిడ్ ప్రీమియర్లకు ఉన్న డిమాండ్ అందరికీ తెలిసిందే. ఇప్పటికే దాదాపు అన్ని చోట్ల టికెట్లు అమ్ముడుపోయాయి. సుజీత్ విజన్, తమన్ సంగీతం, పవన్ కళ్యాణ్ తిరుగులేని శక్తితో ఓజీ బాక్స్ ఆఫీస్ వద్ద ఒక పండగ వాతావరణాన్ని తీసుకొచ్చేలాగా ఉంది. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో OG ఫీవర్ అయితే కమ్మేసింది. ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ సినిమాలకు ఎలాంటి యూరోఫియా ఉందో పక్కన పెట్టేస్తే ఓజీ పైన మాత్రం ఒక స్థాయికి మించి యూరోఫియా ఉంది. ఎప్పుడెప్పుడు సినిమా విడుదల అవుతుందా అని కేవలం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, సినీ సెలబ్రిటీలు సైతం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు.